పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని టార్గెట్ చేస్తూ పవన్ కళ్యాణ్ సాగిస్తున్నటువంటి క్యాంపైన్ కొనసాగుతోంది. తాజాగా అటవీ అధికారులతో సమీక్ష సందర్భంగా న్యాయ నిపుణుల సలహా తీసుకుని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డిల మీద చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. 2024లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఈ అటవీ భూముల గురించి వాళ్ళ అఫిడవిట్లో తప్పుడు సమాచారం అందించారనే అంశం నా దృష్టికి వచ్చింది. ఈ అంశాన్ని కూడా పరిగణలో తీసుకోండి. న్యాయ నిపుణుల సలహా ప్రకారం ముందుకెళ్లాలని సూచించారు. అలాగే భూమి రిజిస్ట్రేషన్ రికార్డుల ప్రకారం 45.8 ఎకరాల వాళ్ళ ఆధీనంలో ఉంటే వెబ్ల్యాండ్లోకి వచ్చేసరికి ఆ భూమి 77.54 ఎకరాలుగా చూపారు. ఒకేసారి ఎందుకు ఇంత పెరిగిందన్నది కూడా పరిశీలించాలి. మాజీ అటవీ శాఖ మంత్రి కుటుంబానికి అడవి మధ్యలో ఉన్న భూమి వారసత్వంగా వచ్చిందని చెప్తున్నారు. అసలు అడవి మధ్యలో వారసత్వ భూమి ఎలా వచ్చింది, ఈ భూమి ఎలా ఎప్పుడు చేతులు మారిందని తెలుసుకోవాలి. దీనిలో ఎవరి పాత్ర ఎంత అనే దాని మీద నివేదికలు తయారు చేయండి. విజిలెన్స్ నివేదిక కీలకం. పెద్దిరెడ్డి ఆయన కుటుంబ సభ్యుల మీద మంగళంపేట అటవీ భూముల ఆక్రమణ మీద ప్రసార మాధ్యమాల్లో కథనాలు వచ్చిన తర్వాత ప్రభుత్వం వేగంగా స్పందించింది. విచారణ కోసం విజిలెన్స్ కమిటీ నియమించింది. ఈ కమిటీ రిపోర్టులు అత్యంత కీలకం. ఈ నివేదికలో పెద్దిరెడ్డితో పాటు ఆయన కుటుంబం ఆక్రమించిన భూముల తాలూకా పూర్తి వివరాలను పొందుపరిచారు. దీన్ని ప్రాతిపదికగా తీసుకున్న అటవీ భూములను ఇష్టానుసారం ఆక్రమించే వాళ్ళని ప్రభుత్వం ఉపేక్షించదు. ప్రజలకు సంబంధించిన ఆస్తులు, జాతికి సంబంధించిన ఆస్తుల మీద కన్నేసే వాళ్ళ మీద నిఘా ఉంచుతాం. ప్రకృతి వనరులను దోపిడీ చేసే వాళ్ళు, ఆక్రమించుకునే వాళ్ళ మీద రాజకీయాలకు అతీతంగా చర్యలు తీసుకుంటామంటూ స్పష్టం చేశారు. ముందు అది కోర్టుకి వెళ్ళి అది అటవీ భూమి అని నిరూపించుకోవాల్సిన బాధ్యత ఇప్పుడు అటవీ శాఖకు ఉంది. అది అసలు పాయింట్ ఇక్కడ.